Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరైంది తెలపండి. చూడండి, ఇక్కడ ప్రశ్న సరైనవి ఏవి అన్నాడు. ఇక్కడ సరైనవి ఏవో గుర్తించండి అన్నాడు. హెన్లీ పాస్పోర్ట్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన ప్రశ్న ఇచ్చాడు ఇక్కడ. చూడండి, దీనిలో హెన్లీ పాస్పోర్ట్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదులో సింగాపూర్, చూడండి సింగాపూర్ మొదటి స్థానంలో నిలిచింది అన్నాడు. ఈ జాబితాలో జపాన్, దక్షిణ కొరియా రెండవ స్థానంలో నిలిచాయి. ఈ జాబితాలో భారత్ స్థానం డెబ్బై ఏడవ స్థానం. Denmark, Finland, France, Germany, Ireland, Italy, స్పెయిన్లు మూడవ స్థానంలో నిలిచాయి. వీటిలో సరైంది గుర్తించండి అన్నాడు ఫ్రెండ్స్. సరైంది గుర్తించండి అన్నాడు. ఇక సరైంది చూద్దాం చూడండి. ఇక్కడ సరైంది ఒకసారి చూస్తే మొదటి స్థానంలో సింగాపూర్ నిలిచింది, ఇది సరైంది. రెండు వేల ఇరవై ఐదు హెన్లీ పాస్పోర్ట్ రిపోర్ట్లో సింగాపూర్ మొదటి స్థానంలో నిలిచింది, ఇది సరైంది. ఇక రెండో స్థానంలో జపాన్, దక్షిణ కొరియాలు ఉన్నాయి, ఇది కూడా సరైంది. ఈ సూచీలో భారత్ యొక్క స్థానం డెబ్బై ఏడు, ఇది కూడా సరైంది. ఇక చివరి స్టేట్మెంట్లో ఒకసారి చూస్తే Denmark, Finland, France, Germany, Ireland, Italy, స్పెయిన్లు మూడో స్థానంలో ఉన్నాయన్నాడు. చూడండి, ఇక్కడ చూస్తే Denmark, Finland, France, Germany, Ireland, Italy, స్పెయిన్లు మూడో స్థానంలో ఉన్నాయి, ఇది కూడా సరైంది. అంటే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్, ఇక్కడ ఇవ్వబడిన ఏ బి సిడి స్టేట్మెంట్లు సరైనవే, అనగా పైవన్నీ సరైనవి. ఆప్షన్ ఫోర్ అనేది సరైన answer. Please like, share and subscribe.